Your favourite shopping destination Value Zone Hyper Mart ఇప్పుడు మన అమీర్పేట్ లో పిల్లర్ నంబర్ 1081 వద్ద.
నాకు డాక్టర్ కావాలని లేదు అంటూ ఓ యువకుడు 19 ఏళ్ల ర్యాంకర్ సూసైడ్ నోట్ రాసి బలవన్మరణానికి పాల్పడిన ఘటన తీవ్ర కలకలం రేపుతోంది. మహారాష్ట్ర చంద్రాపూర్కు చెందినటువంటి అనురాగ్ అనిల్ బోర్కర్, 19 ఇయర్స్ ఉన్నటువంటి వ్యక్తి, స్టూడెంట్ అబ్బాయి, NEET UG 2025 all India ranker కూడా 1475 ర్యాంకు సాధించినటువంటి అతను ఎందుకు చనిపోవాలి అనుకున్నాడు అనే దానికి కారణం నేను డాక్టర్ కావాలి అనుకోవటం లేదు. మరి ఇంత ర్యాంక్ వచ్చింది ఎలా, ఎందుకు చనిపోవాలనుకున్నాడు? ర్యాంకులు రాక చనిపోతున్న వాళ్ళని చూసాం, కానీ తనకి ర్యాంకు సాధించినంత కెపాసిటీ ఉండి కూడా ఇష్టం లేనటువంటి పని చేయడానికి ఆయనకి కష్టంగా అనిపించి బలవన్మరణానికి పాల్పడినటువంటి ఇక్కడ చాలా కీ పాయింట్ ఇది. ఎందుకంటే తను పేరెంట్స్ ప్రెజర్ వల్ల అయితే గనక నీట్లో ర్యాంకు సాధించగలిగాడు, తనేంటో ప్రూవ్ చేసుకోగలిగాడు. కానీ తనకు మాత్రం ఇంకేదో ఇంట్రెస్ట్ ఉండుంటుంది, తను ఇంకేదో ప్రూవ్ చేసుకోవాలనుకున్నాడు ఏమో. కానీ ఇప్పుడు ర్యాంక్ రావడం వల్ల అబ్బాయి యూపీలో ఉన్నటువంటి గోరఖ్పూర్లో మెడికల్ కాలేజ్లో జాయిన్ అవ్వాల్సినటువంటి రోజే ఇలా సూసైడ్ నోట్ రాసి బలవంతంగా తన ప్రాణాలు తీసుకున్నాడు. ఎంత దారుణాతి దారుణం! ఆత్మహత్య అనేది, బలవంతంగా ప్రాణాలు తీసుకోవాలి అనేది ఎంత పెద్ద తప్పు. కానీ ఇలా ఇష్టం లేని పని చేయిస్తున్నారనో, ఇష్టం లేదు ఈ జీవితమనో, లేకపోతే ఏదో సొసైటీలో జరుగుతున్న పరిస్థితులు నేను ఫేస్ చేయలేకపోతున్నాననో, ప్రేమ వైఫల్యమనో, లేకపోతే అనుకున్నట్టుగా ర్యాంకులు సాధించలేకపోయాననో, ఫ్యూచర్ పైన ఒక వ్యూ లేకపోవడం, ఒక నిర్దిష్టమైన ప్రణాళిక లేక నేనేమో అవ్వాలనుకున్నాను, ఏదో అయిపోతుంది నా లైఫ్ అని ఒక ఆందోళన, గందరగోళం, ఇలా రకరకాల కారణాలతో. ఎందుకంటే కొంతమంది సూసైడ్ చేసుకునే ముందు కూడా ఎందుకు చనిపోవాలి అనుకుంటున్నామో కూడా తెలియజెప్పే ప్రయత్నం కూడా చేస్తున్నారు. ఈ మధ్య సోషల్ మీడియా యాక్టివ్ అయిన తర్వాత చాలామంది తాము బలవంతంగా ప్రాణాలు తీసుకోవడానికి వెళ్తూనే ఆ నిర్ణయానికి, ఇలాంటి కఠినమైనటువంటి నిర్ణయానికి కారణమేంటో తెలియజెప్పే ప్రయత్నంలో సెల్ఫీ వీడియోలు కూడా తీసి పోస్ట్ చేస్తున్నారు. మరి కొంతమంది సూసైడ్ నోట్ రాసి ఆ కారణం అందరికీ తెలియాలి అని తెలియజెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ పోలీసుల దర్యాప్తులో ఈ సూసైడ్ నోట్ బయటపడింది. అనురాగ్ అనిల్ బోర్కర్ అనే అబ్బాయి చాలా టాపర్. ఎందుకంటే నీట్ యూజీ 2025లో ఆల్ ఇండియా ర్యాంక్లో 1475, అంటే 99.99 పర్సెంటైల్ అబ్బాయికి వచ్చినటువంటి ఆ రేంజ్ టాపర్ ఎందుకు చనిపోవాలనుకున్నాడు? ఈ స్థాయిలో మార్కులు వచ్చాయి, ఈ స్థాయిలో ర్యాంక్ సాధించిన నా కొడుకు ఒక డాక్టర్ అవ్వాలని ఒక ఉద్దేశం, ఒక ఆలోచన, ఒక బలమైన కోరిక పేరెంట్స్లో ఉండి ఉండొచ్చు. బట్ ఈ అబ్బాయిలో మాత్రం మెడికల్ ఫీల్డ్ వైపు వెళ్ళాలని ఇష్టం లేకపోవచ్చు. ఇక్కడ ఒకటే పెద్ద ట్విస్ట్ ఏంటంటే, ఈ స్థాయి ర్యాంకులు సాధించాలంటే, ఎంతో అచీవ్మెంట్ సాధించాలంటే చాలా సాక్రిఫైస్ చేయాలి. ఒక్కటే లక్ష్యంగా ఒక్కటే ర్యాంకు సాధించాలనే ఆలోచనతో ఎన్నో వదులుకొని ఎంతో కష్టపడితే, ఎంతో ఇష్టంగా చదివితే గానీ ఈ ర్యాంకు సాధించలేరు. కానీ ఈ కోరిక వాళ్ళ తల్లిదండ్రులదై ఉంటుంది. అందుకనేమో ఆ అబ్బాయి అంత పట్టుదలగా చదివి తను ఒక ర్యాంకర్గా ప్రూవ్ చేసుకున్నాడు. కానీ ఆ తర్వాత ఏటువైపు నాకు ఇష్టం వచ్చింది నేను చేసుకోవడానికి నా తల్లిదండ్రులు నాకు ఫ్రీడమ్ ఇస్తారా, లేకపోతే ఇకపై కూడా వాళ్ళు చెప్పాలి, వాళ్ళు చెయ్యాలి అనుకున్నదే నేను చేయాల్సి వస్తుందా, అది బలవంతంగా జరగాల్సి వస్తుందా, బలవంతంగా నేను చేయాలా అనే ఆలోచన ఈ అబ్బాయిలో కలిగిందో తెలియదు. కానీ ఒక టాప్ ర్యాంకర్ సూసైడ్ నోట్లో డాక్టర్ అవ్వాలని నాకు లేదు, అందుకే చనిపోతున్నా, ఈరోజు నేను మెడికల్ కాలేజీలో జాయిన్ అవ్వాలి, కానీ అక్కడికి వెళ్ళటానికి ఇష్టం లేకనే నేను బలవంతంగా ప్రాణాలు తీసుకుంటున్నాను అంటూ ఆ సూసైడ్ నోట్లో రాయటం అనేది, ఆ లెటర్స్ చదువుతుంటేనే చాలామందికి కన్నీళ్ళు వస్తున్నాయి. ఎందుకంటే అనేక కారణాలతో మనం చూస్తున్నాం, సొసైటీలో ప్రతిరోజు ఎవరో ఒకరు సూసైడ్ చేసుకుంటూనే ఉన్నారు, బలవంతంగా ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. అందులో ప్రేమ వైఫల్యాలు కావచ్చు, అనుకున్నట్టుగా ర్యాంకులు రాలేదనో, అనుకున్న కాలేజీలో సీట్ రాలేదనో, తల్లిదండ్రులు ఇష్టమైనటువంటి బైక్ కొనివ్వలేదనో, ఐఫోన్ కొనివ్వలేదనో, లేకపోతే ప్రేమించిన అమ్మాయితో పెళ్లి చేయలేదనో, ప్రేమించిన అమ్మాయి మోసం చేసిందనో, లేకపోతే ఫ్రెండ్స్తో నన్ను కలుపుకోవటం లేదనో, ఇలా రకరకాల కారణాలను తీవ్ర ఒత్తిడిగా వాళ్ళు తీసుకొని క్షణికావేశంలో తీసుకుంటున్న నిర్ణయం ఆత్మహత్య. చాలా ఘోరాతి ఘోరం. ఈ మధ్య కాలంలో ఎక్కువగా ఇలాంటి బలవన్మరణాల సంఖ్య మరింతగా పెరుగుతోంది. అందులో యువత ఉండటం చాలా బాధాకరం. ఇప్పటి వరకు మనం అప్పులు పాలైనటువంటి రైతన్నలు ఆత్మహత్యలు చేసుకుంటేనే కంటతడి పెట్టుకునే వాళ్ళం. ఎందుకంటే దేశానికి వెన్నెముక లాంటి వాళ్ళే రైతన్నలే అలా కుదేలైపోతే మనకి భద్రత ఏది, మన కడుపు నింపేది ఎవరు అని ఒక ఆవేదన. కానీ ఈ మధ్య కాలంలో యువత ఎక్కువగా ఆత్మహత్యలకు పాల్పడుతూ ఉండటం చాలా బాధాకరమైన విషయం. కనీసం వాళ్ళ తల్లిదండ్రుల గురించి కూడా ఆలోచించటం లేదు. ఇది కాకపోతే ఇంకొక దాంట్లో మనం నెగ్గగలుగుతాము అనేటటువంటి ఆత్మస్థైర్యం కానీ కాన్ఫిడెన్స్ లెవెల్స్ కూడా వాళ్ళలో ఉండట్లేదు. ఒక రకంగా చెప్పాలంటే ఒకప్పుడు చిన్నప్పుడు విద్యతో పాటు ఎలా ఫ్యూచర్లో మనం ఉండగలుగుతాం, సొసైటీని ఎలా ఎదుర్కోవాలి, సోషల్ కమ్యూనికేషన్ లేకపోతే ఇట్లాంటి వాటిపైన కూడా ఒక అవగాహనతో పెరిగే వాతావరణం ఉండేదేమో. కొంచెం స్ట్రాంగ్గా ఉండేవాళ్ళు, స్పోర్ట్స్లో కూడా యాక్టివ్గా ఉండేవాళ్ళు కాబట్టి మెంటల్గా కూడా వాళ్ళలో ఒక స్టెబిలిటీ ఉండేది, మంచి నిర్ణయాలు తీసుకునే ఆలోచన శక్తి కూడా ఉండేది. బట్ ఇప్పుడు ఉన్న పిల్లల్లో ప్యాంపరింగ్ ఎక్కువైపోతుంది, ముద్దు ఎక్కువైపోతుంది. కొంతమంది తల్లిదండ్రులైతే బలవంతంగా పిల్లలపైన వాళ్ళ అభిప్రాయాలు, కోరికలు రుద్దుతున్న పరిస్థితులు ఉన్నాయి. కొంతమంది పిల్లలు తల్లిదండ్రుల ఆలోచనలను, వాళ్ళ కేరింగ్ని, వాళ్ళ ఇంట్రెస్ట్లను అర్థం చేసుకోలేని పరిస్థితిలో పిల్లలు ఉన్నారు. ఏది ఏమైనా ఆత్మహత్యలకు ఇవి కారణాలు అవటం చాలా బాధాకరం. అసలు ఈ ఆత్మహత్యలు ఆగాలి. అందులోనూ ఒక ర్యాంకర్ సూసైడ్ నోట్లో తను చెప్పిన కారణం అనేది ఎవరు జీర్ణించుకోలేనటువంటి పరిస్థితి కూడా కనబడుతోంది.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.